నమస్తే, నేను Roja. Welcome to special focus. అంత లేదు, అయిపోయింది అన్నారు. నిన్నటిదాకా ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క. ఇన్నాళ్ళు ఉన్న టాక్ వేరు, ఇప్పటి అటాక్ వేరు. యుద్ధబేరి మోగినట్టు దద్దరిల్లుతున్న సభలు, పేలిపోయేలా ప్రత్యర్థులపై పవర్ పంచ్లు, సమరానికి సింగిల్ గా సిద్ధమంటూ సవాళ్లు. జగన్ దూకుడు విపక్షాల్ని వణికిస్తోందా? ఏంటా జనం, ఏంటా ప్రభంజనం? ఒకసారి చూద్దాం. జనం విషయంలో కరుణరసం, ప్రత్యర్థుల విషయంలో రౌద్రరసం. ఆయన ఈయనైనా? సుతిమెత్తగా మాట్లాడే వ్యక్తి ప్రత్యర్థులకు పదునైన కత్తిలా మారాడా? ప్రజాక్షేత్రంలో పంచామృతాలు కురిపించి వారి ఆశీర్వాదంతో హై హై నాయక అనిపించుకుంటున్నాడా? ఒంటరి పోరాటంలో ఆయనే విజేత అని విధి నిర్ణయించిందా? జననేత రాజన్న ముద్దుబిడ్డకు ఎలా కలిసొచ్చింది?
నిన్నటిదాకా ఓ లెక్క, ఇప్పుడు మరో లెక్క. ఇన్నాళ్ళు టాక్ వేరు, ఇప్పటి అటాక్ వేరు. యుద్ధభేరీ మోగినట్లు దద్దరిల్లుతున్న సభలు, పేలిపోయేలా ప్రత్యర్థులపై పవర్ పంచులు, సమరానికి సింగిల్గా సిద్ధమంటూ సవాళ్లు, యుద్ధానికి సిద్ధమంటూ జగన్ సింహనాదం. జగన్ దూకుడు విపక్షాల్ని వణికిస్తోందా? ఏంటా జనం, ఏంటా ప్రభంజనం? నిజంగా ఎటు చూసినా జనమే, జనసంద్రమే. లక్షలాది నింగిచుక్కలు ఒక్కచోటనే రాలిపడ్డట్లు ప్రభంజనమే. ఇసుకేస్తే రాలనట్లుగా, నేల ఈనినట్లుగా, ఆకాశానికి చిల్లులు పడినట్లుగా కుండపోతలుగా జనమే. కనుచూపు మేర చీమలదండులా కనిపిస్తున్న సైన్యమే. ఎవరి నోట విన్నా జగన్ రణం నినాదమే. వినిపించే నినాదాలన్నీ యుద్ధానికి సిద్ధమే. భీమిలిలో ఉన్నది సముద్రమా, దానికి మించిన జనసంద్రమా అన్నట్లుగా మొదటి siddham sabha హోరెత్తింది. రెండో సభ జరిగిన దెందులూరులో పోటెత్తిన జనజాతరే కనిపించింది. మూడో siddham sabha రాప్తాడు జనసునామీని తలపించింది. నిజంగా ఏమా జనం, కనుచూపు మేర లక్షలాది జనం. ఇసుకేస్తే రాలనంతగా అనే మాట వైసీపీ siddham సభలను చూస్తేనే అర్థమవుతోంది. ఆకాశం ఈనిందా అనే నానుడి కూడా కళ్ళు పెద్దవి చేసి చూసేలా జనసాగరాన్ని మించిపోయింది. చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో siddham సభలు జనంతో యుద్ధభేరి మోగిస్తున్నాయి. ఉర్రూ తొలగించే cm jagan ప్రసంగాలతో పెద్ద పెట్టున సమరనాదం చేస్తున్నాయి. యుద్ధానికి సిద్ధమంటూ నాయకుని గొంతుతో జనం శృతి కలుపుతున్న నినాదాలు జనసమ్మోహనం మోగిస్తున్నాయి.
జనంలో లేనివారు, ప్రతి పేదవాడి గుండెలో లేనివారు, ఇలాంటి దిగజారుడు పార్టీలన్నీ కూడా మీ జగనన్ననే టార్గెట్గా ఆయుధాలు రెడీ చేసుకుంటా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నాను, ఈ యుద్ధంలో మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నాను.
నేను సిద్ధం. ఒంటరి పోరాటానికి మీ బిడ్డ సిద్ధం. మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నాను.
జగన్ జనంలోకి రావడం లేదని విపక్షాలన్నాయి. కానీ ఎందుకన్నామా అని ఇప్పుడు లెంపలేసుకునేలా సిద్ధం సభలు ఇసుక రేణువుల్ని తలపిస్తున్నాయి. ఆయన మాటలు తూటాల్లా దూసుకొస్తున్నాయి. ప్రసంగంలో ఇంచు ఇంచుకు పంచులు పేలిపోతున్నాయి. 5 ఏళ్లలో చేసిన సంక్షేమాభివృద్ధి జనాలకు అర్థమయ్యేలా ఆయన విసురుతున్న వాగ్బాణాలు ఉత్తుంగ తరంగంలా ఎగసిపడుతున్నాయి. సూటిగా, ధాటిగా, వాడిగా, వేడిగా విపక్షాలపై జగన్ సంధిస్తున్న విమర్శనాస్త్రాలు టార్గెట్ను బద్దలు కొడుతున్నాయి.
వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ 175కు 175 ఎమ్మెల్యేలు మన టార్గెట్. వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ 25 ఎంపీలకు 25 ఎంపీ స్థానాలు మన టార్గెట్. పరిపాలనలో మనం ఎక్కడా కూడా తగ్గలేదు. కాబట్టి మనకు ఒక్క ఎంపీ కానీ ఒక్క ఎమ్మెల్యే కానీ కూడా తగ్గడానికి వీలే లేదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ లక్ష్యాన్ని చేరుకునేలా గడప గడపకు వెళ్ళి ప్రతి ఒక్కరితో కూడా ఓటు వేయించేందుకు మీరంతా కూడా సిద్ధమేనా?
3 సిద్ధం సభలు జనసునామీని తలపించాయి. ఒక సభకే ఆపసోపాలు పడే రోజులివి. పైగా అధికార పార్టీకి జన సమీకరణ చాలా ప్రయాసతో కూడుకున్నది. ప్రతిపక్ష పార్టీలకు జనం కోసం పెద్దగా మొబిలైజేషన్ అవసరం లేదు. అది ఆ పార్టీలకు అడ్వాంటేజ్. కానీ ఇక్కడ సీన్ రివర్స్. అధికార పార్టీ 3 సభలు పెట్టింది. మూడింటికి జనం దద్దరిల్లిపోయారు. ఆకాశం విరిగిపడిందా, భూమి బద్దలైందా అన్నట్లుగా ఉంది జనహోరు. ఆ జోరులో జగన్ స్పీచ్ నయా జోష్ నింపింది.
chandrababu నాయుడు గారికి ఒక సవాల్ విసురుతా ఉన్నా. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశారు. 3 సార్లు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నారు. మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన మీరు, 3 సార్లు ముఖ్యమంత్రి అయిన మీరు, మరి మీ పేరు చెబితే రైతులకు గుర్తుకొచ్చే ఒక్కటైనా పథకం ఉందా అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారిని. chandrababu పేరు చెబితే అక్క చెల్లెమ్మలకు గుర్తుకొచ్చే పథకం కనీసం ఒక్కటంటే ఒక్కటైనా ఉందా అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారిని.
వైసీపీ నుంచి మరో సిద్ధం సభ ఖరారైంది. మార్చి మొదటి వారంలో మరో సభతో దద్దరిల్లేలా చేయడానికి ప్రిపేర్ అయ్యారు. చిలకలూరిపేట నియోజకవర్గ పరిధిలో ఈ సభ జరుగుతుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. 54 నియోజకవర్గాల నుంచి కేడర్ ఈ సభకు హాజరు కానున్నారు. రాప్తాడులో నిర్వహించిన సభను మించి ఈసారి సభ నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో పల్నాడు సిద్ధం సభ ఏ రేంజ్లో ఉంటుందన్నది ఎవ్వరి ఊహకు అందడం లేదు.
ఇన్ని రోజులు జగన్ మాట తీరు వేరు, ఇప్పుడు సిద్ధం సభల్లో వేరు. జనం కోసం మాట్లాడడం వేరు, జనాల్ని ఇన్వాల్వ్ చేస్తూ ప్రసంగించడం వేరు. ఈ విషయంలో జగన్ రెండో ప్రిన్సిపల్ ని ఫాలో అయ్యారు. ఆయన మాట్లాడుతూ జనం చేత కూడా మాట్లాడించారు. ఆయన చెబుతూ జనం చేత కూడా చెప్పించారు. మాటల్లో వాడి వేడి పెరిగింది. మధ్య మధ్యలో సెంటిమెంటు కలుస్తోంది. ఉరిమే ఉత్సాహం ఉరకలేస్తోంది.
సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభ ప్రసంగాలు సమ్మోహనంగా సాగుతున్నాయి. ఎన్నికల సమరానికి కార్యకర్తల్లో ఉత్తేజం నింపేలా మాటల తూటాలు పేలుతున్నాయి. 5 ఏళ్ల తన పాలనను వివరిస్తూ ప్రతిపక్షాలపై మాస్ పంచులు విసురుతూ ఆయన స్పీచ్లు హోరెత్తుతున్నాయి. కార్యకర్తలు అభిమానులతో విజిల్స్ కొట్టించేలా ప్రత్యర్థి పార్టీల దుమ్ము దులుపుతున్నారు. పురాణాలు, సామెతలు, సినిమా డైలాగులు, సోషల్ మీడియా ట్రెండింగ్ మీమ్స్ ను కోట్ చేస్తూ జగన్ ప్రసంగం బుల్లెట్ల వర్షంలా సాగుతోంది. మొదటి సభ భీమిలి సిద్ధం సభలో మాట్లాడిన జగన్ అటు సముద్రం ఇటు జనసముద్రం అంటూ మాట్లాడిన మాటకు ఉత్తరాంధ్ర జనం ఉర్రూతలూగిపోయారు.
భీమిలిలో అటు సముద్రం ఇటు జన సముద్రం కనిపిస్తా ఉంది ఈరోజు.
వైసీపీ టీడీపీ కూటమికి జరుగుతున్న ఎన్నికల యుద్ధాన్ని కురుక్షేత్రంతో పోలుస్తూ జనాలకు అర్థమయ్యేలా మాట్లాడారు జగన్. విపక్షాల పద్మవ్యూహంలో చిక్కుకోవడానికి తాను అభిమన్యుడిని కాదు అర్జునుడిని అంటూ భీమిలి, దెందులూరు సిద్ధం సభల్లో ఆయన పలుకులకు ప్రజల నుంచి విశేషమైన స్పందన వచ్చింది. ప్రజలే కృష్ణుడి పాత్ర, అర్జునుడిని నేను, మన ప్రభుత్వం చేసిన మంచే మన అస్త్రాలు, ఇక కౌరవ సైన్యంపై పడదామంటూ ఉత్తేజకరమైన ప్రసంగాలతో దుమ్మురేపారు.
నాకు కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమైన పాండవ సైన్యం సేనాధిపతులు ఇక్కడే కనిపిస్తా ఉన్నారు. ఈ వేదికలో నుంచి ఇక్కడే చూస్తా ఉంటే ఇక్కడ పాండవ సైన్యం కనిపిస్తా ఉంటే అక్కడ కౌరవ సైన్యం ఉంది. వారి సైన్యంలో దుష్ట చతుష్టయం ఉంది, గజ దొంగల ముఠా ఉంది వాళ్లకు. వారి వ్యూహాలలో, వారి కుట్రల్లో, వారి కుతంత్రాలలో, మోసపూరిత వాగ్దానాల్లో, వెన్నుపోట్లు, పొత్తులు, ఎత్తులు, జిత్తుల పద్మవ్యూహం కనిపిస్తా ఉంది అక్కడ. కానీ పద్మవ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు. ఆ అర్జునుడికి తోడు, ప్రజలు, దేవుడి దయ, ఇక్కడ ఉన్న నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెమ్మలందరూ జరగబోయే ఎన్నికల రణక్షేత్రంలో, కృష్ణావతారంలో కృష్ణుడి పాత్ర పోషిస్తూ మీరు కృష్ణుడి పాత్ర పోషిస్తే అర్జునుడిని నేను, మనందరి ప్రభుత్వం చేసిన మంచి మన అస్త్రాలుగా కౌరవ సైన్యం మీద మనమంతా కూడా పడతాము అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
విపక్షాలకు ఉన్న బలం పొత్తులైతే తనకున్న బలం ఆ దేవుడు, మీరు అంటూ ప్రసంగించారు జగన్.
వారికి ఉన్న సైన్యం వారి పొత్తులైతే నాకున్న తోడేమిటో తెలుసా? నాకున్న తోడేమిటో తెలుసా? నా తోడు, నా ధైర్యం, నా బలం పైనున్న ఆ దేవుడు. మీరంతా మీ గుండెల్లో నన్ను పెట్టుకున్న మీ బిడ్డ.
సామెతలతోనూ ఆటంబాంబుల్లాంటి మాటలు విసిరారు జగన్. జనంలో లేని నేతలు, 175 నియోజకవర్గాలకు అసలు అభ్యర్థులే లేని నేతలు పెద్ద పెద్ద డైలాగులు వేస్తుంటే సామెతలు గుర్తొస్తున్నాయన్నారు జగన్.
పొత్తు లేకపోతే పోటీ చేయటానికి అభ్యర్థులే లేని వీరంతా పెద్ద పెద్ద డైలాగులు కొడతా ఉంటే కొన్ని సామెతలు గుర్తుకొస్తా ఉన్నాయి. ఓటికుండకు మూత ఎక్కువ, ఉత్తగొడ్డుకు అరుపులు ఎక్కువ, చేతగాని వాడికి మాటలు ఎక్కువ అన్న సామెతలు గుర్తుకు వస్తా ఉన్నాయి.
ఇక రాప్తాడు సభ మరో ప్రభంజనం. రాప్తాడుకు సముద్రం తరలి వచ్చిందంటూ ప్రసంగం ప్రారంభించారు జగన్. ఆద్యంతం పదునైన మాటలతో చెలరేగిపోయారు.
ఈరోజు రాయలసీమలో సముద్రం కనిపిస్తా ఉంది. ఈరోజు రాయలసీమలో జన సముద్రం మధ్యలో జిల్లాల విభజన తర్వాత రాయలసీమలకు జన సముద్రం వస్తే ఈరోజు రాప్తాడుకు జన సముద్రం ఈరోజు రాప్తాడుకి ఇక్కడికి వచ్చింది.
రాప్తాడు siddham సభలో ఏపీ cm jagan పంచులు పేలాయి. టీడీపీ అధినేత chandrababuపై ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. వచ్చే ఎన్నికల్లో పొరపాటు చేస్తే chandrababu ముఖి లకలకా అంటుందన్నారు. గ్లాస్ పట్టుకుని ఇళ్లకొస్తుందన్నారు జగన్. మరో ఛాన్స్ ఇస్తే అద్భుతమైన పాలన అందిస్తానని ఆయన చెప్పారు.
సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి, తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్ లోనే ఉండాలి. ఆ అక్క చెల్లెమ్మలకు మీరంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలా చెప్పండి. ఇక మన పిల్లల చదువుల విషయానికి వస్తే మీ జగన్ పేరు చెబితే గవర్నమెంట్ బడికి వెళ్లే పిల్లలకు గతంలో కూడా ఎప్పుడు చూడని విధంగా ఒక ఇంగ్లీష్ మీడియం ఆ గవర్నమెంట్ బడులకు వెళ్లే పిల్లలకు ఓ విద్యా కానుక, ఓ గోరుముద్ద, బాగుపడతా ఉన్న స్కూళ్ళు నాడు నేడుతో మొట్టమొదటిసారిగా వాళ్ళ పుస్తకాలకు బైజూస్ కంటెంట్తో అనుసంధానం, మొట్టమొదటిసారిగా వాళ్ళ టెక్స్ట్ బుక్ను ఒక పేజీ telugu, ఒక పేజీ ఇంగ్లీష్తో బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, మొట్టమొదటిసారిగా ఆ పిల్లల చేతుల్లో ట్యాబ్స్ కనిపిస్తా ఉన్నాయి. మొట్టమొదటిసారిగా ఆ పిల్లలు వెళ్తా ఉన్న ఆ క్లాస్ రూములో, ఆ ప్రతి స్కూల్లో ఉన్న ప్రతి క్లాస్ రూము కూడా 6వ తరగతి నుంచి ఆ పైబడిన ప్రతి క్లాస్ రూమ్లోనూ కూడా ఈరోజు డిజిటల్ బోధనతో ఐఎఫ్పి ప్యానెల్స్తో ఈరోజు క్లాస్ రూమ్స్ అన్నీ కనిపిస్తా ఉన్నాయి. మొట్టమొదటిసారిగా సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ బడులల్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఫ్యాన్ మీద నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద ఇక శాశ్వతంగా మీకు ఉండదు. పొరపాటు చేశారు అని అంటే చంద్రముఖి మళ్ళీ సైకిల్ ఎక్కుతుంది, టీ గ్లాస్ పట్టుకొని మీ ఇంటికి వస్తుంది, పేదల రక్తం తాగేందుకు లకలక అంటూ మీ ఇంటి తలుపులు తడుతుంది అని చెప్పి ప్రతి అక్కకు చెప్పండి, ప్రతి చెల్లెమ్మకు చెప్పండి. మీకు మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అని, ఆ మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే సైనికుల్లా నిలబడండి అని ప్రతి ఇంటికి వెళ్ళి నిబద్ధతతో చెప్పి ఎన్నికలకు సిద్ధమని చెప్పి మనమంటూ ఉంటే ఇంత నిబద్ధతతో మంచి చేసి ఎన్నికలకు సిద్ధమని మనమంటూ ఉంటే, మరో వంక బాబు పేదల ఇంటికి కానీ, పేదల సామాజిక వర్గాలకు కానీ, గ్రామానికి కానీ, రాష్ట్రానికి కానీ ఏం చేశాడో చెప్పుకునేందుకు ఒక్కటంటే ఒక్కటి కూడా కనిపించని పరిస్థితుల్లో chandrababu నాయుడు గారు ఉంటే, second time, third time, fourth time ఆశీర్వదిస్తే ఇక ఎంత మంచి జరుగుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి.
రాప్తాడు సభలో చివరి మాట తూటాలా పేలిపోయింది. ఏపీ ప్రజలు చొక్కా మడతేసి కుర్చీలు మడతపెట్టి చీపుర్లతో టీడీపీ పార్టీని ఊడ్చేయాలంటూ జగన్ పిలుపునిచ్చారు. జగన్ చెప్పిన మాటకు రాప్తాడు జనం ఊగిపోయారు.
5 ఏళ్ల క్రితం రాష్ట్రంలోని అన్ని సామాజిక వర్గాలు, రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల వారు, మొత్తం ప్రజలందరూ కూడా చొక్కా మడతేసి బాబుకున్న కుర్చీలను కూడా మడిచి చీపుళ్లతో ఊడ్చి వారి పార్టీని శాసనసభలో 102 నుంచి 23కు తగ్గించారు కదా అని అడుగుతా ఉన్నా. అదే పని మరోసారి చేయడానికి, చొక్కాలు మడత వేయడానికి సిద్ధంగా ఉన్నారా?
భీమిలి సభ జనకెరటాలను తలపిస్తే దెందులూరు అంతకు మించినట్లు సాగితే ఇక రాప్తాడు ఈ రెండింటినీ మించేలా సాగింది. రాప్తాడు siddham sabha super duper hit అయింది. వైసీపీ శ్రేణులు సైతం ఊహించని విధంగా కార్యకర్తలు, అభిమానులు siddham సభకు తరలి వచ్చారు. రాప్తాడు siddham సభకు సుమారు 10 లక్షల మంది జనం వచ్చినట్లు వైసీపీ నేతలు చెబుతున్నారు. ఎండను కూడా లెక్క చేయకుండా వచ్చిన అభిమానుల్లో తన ప్రసంగంతో ఉత్సాహం నింపారు cm jagan. వచ్చే ఎన్నికల యుద్ధానికి సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
భీమిలిలో జనసాగరం, దెందులూరులో జన ప్రభంజనం, రాప్తాడులో హోరెత్తిన జనసంద్రం. siddham సభలకి జనం ఇంతగా ఎందుకు పోటెత్తుతున్నారు? పల్లెల నుంచి పట్టణాల నుంచి ఈ స్థాయిలో ఎందుకు తరలొస్తున్నారు? ఇక పల్నాడు నాలుగో siddham సభతో యుద్ధబేరీ పతాక స్థాయినా? వైసీపీ siddham సభలు టీడీపీకి వార్నింగ్ బెల్స్ మోగిస్తున్నాయా? ప్రతిపక్ష నాయకుల్లో వణుకు పుట్టిస్తున్నాయా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ siddham సభలు నిజంగా ప్రభంజనంలా సాగుతున్నాయి. వైసీపీ నేతల అంచనాలకు మించి సూపర్ హిట్ అవుతున్నాయి. అధికార పార్టీ సభలకు ఈ స్థాయిలో జనం రావడం మామూలు విషయం కాదు. అధికార పార్టీపై ప్రభుత్వ వ్యతిరేకత ఉంటే ఈ రేంజ్లో సభలు కిక్కిరిసిపోవడం ఈజీ కాదు. ప్రతి కుటుంబానికి దక్కుతున్న సంక్షేమ పథకాలే సభల సక్సెస్కు నిదర్శనమని వైసీపీ శ్రేణులు చెబుతున్నాయి. ఇదే సమయంలో తెలుగుదేశంలో siddham సభల గురించి ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది.
భీమిలిలో జరిగిన తొలి సభను లైట్గానే తీసుకుంది తెలుగుదేశం. ఆ తర్వాత దెందులూరులో జరిగిన రెండో మీటింగ్ను చూసి ఏముందబ్బా, సభ చప్పగానే ఉందని భావించారట టీడీపీ నేతలు. కానీ రాప్తాడు సభతో ఒక్కసారిగా ఉలిక్కిపడిందట ఆ పార్టీ. పెద్ద ఎత్తున జనం తరలి రావడంతో పాటు ఆ సభకు జనంలో వచ్చిన రెస్పాన్స్ షాకింగ్గానే ఉందన్న చర్చ టీడీపీలో జరుగుతోందని తెలుస్తోంది. రాయలసీమలో కూడా టీడీపీ చాలా వరకు బలపడిందని, వైసీపీ కడప లాంటి జిల్లాల్లో కూడా బలహీనపడిందనే భావనలో ఇన్నాళ్లు ఉన్నారు సైకిల్ పార్టీ నేతలు. కానీ రాప్తాడు siddham సభతో ఓ విధంగా టీడీపీ నేతల కళ్లు బైర్లు కమ్మాయన్న చర్చ జరుగుతోంది. ఎన్నికలకు ముందు cm jagan సభలకు ఈ స్థాయిలో జనం రావడం ఆ పార్టీకి బాగా కలిసి వచ్చే అంశం అనేది టీడీపీలో జరుగుతున్న చర్చ.
సిద్ధమా? మరో చారిత్రక విజయాన్ని అందుకునేందుకు మీరంతా సిద్ధమేనా? సిద్ధమా?
chandrababu నిర్వహిస్తున్న రా కదలిరా సభలకు కూడా జనం బాగానే వస్తున్నారని ఇన్నాళ్లు సంబరపడుతోంది తెలుగుదేశం. పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా జరుగుతున్న రా కదలిరా సభలకు రెస్పాన్స్ బాగుందనే సంతోషంగా ఉన్న టీడీపీ శ్రేణులకు రాప్తాడు siddham sabha షాక్ ఇచ్చినట్లుగా ఉందట. ఈ క్రమంలో వైసీపీ విషయంలో మరింత జాగ్రత్తలు తీసుకోవాలనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అలాగే వైసీపీని టార్గెట్ చేసుకునే సందర్భాల్లో మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్న అభిప్రాయం టీడీపీ వర్గాల్లో వ్యక్తమవుతోంది. దీంతో అధికార పార్టీని ఎదుర్కొనే విషయంలో వ్యూహాలను మార్చుకోవాల్సిన అవసరం ఉందని భావిస్తున్నాయట టీడీపీ శ్రేణులు. వైసీపీ ఓ పక్కన అభ్యర్థులకు క్లారిటీ ఇచ్చేసి siddham సభలతో ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తోంది. టీడీపీ సైతం అభ్యర్థులను ప్రకటించినా జనసేనతో పాటు బీజేపీ అభ్యర్థులు చాలా మటుకు కన్ఫామ్ కావాల్సి ఉంది. అభ్యర్థులను అధికారికంగా ప్రకటించకున్నా chandrababu లోలోపలే వ్యవహారాన్ని చక్కబెడుతున్నా క్షేత్రస్థాయిలో గందరగోళం మాత్రం పార్టీ కేడర్ను ఇబ్బంది పెడుతూనే ఉందట. బీజేపీతో పొత్తుల వ్యవహారం కొలిక్కి రాకపోవడంతో ఏం జరగబోతోందనే విషయం అర్థం కాక టీడీపీ కేడర్లో ఆందోళన వ్యక్తమవుతోందంటున్నారు. మరోవైపు బీజేపీతో పొత్తు వల్ల నష్టమే తప్ప లాభం లేదనే చర్చ పార్టీలోని లీడర్లను కుదేలయ్యేలా చేస్తోంది. ముస్లిం ప్రభావం ఎక్కువగా ఉన్న సెగ్మెంట్లు రాష్ట్ర వ్యాప్తంగా 60కి పైగా ఉంటాయని, వాటిల్లో చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని అంటున్నారు. బీజేపీతో పొత్తు ఉంటుందనే ప్రచారం జోరుగా సాగుతున్న క్రమంలో టీడీపీ మీదున్న పాజిటివ్ ఇంపాక్ట్ నెమ్మదిగా తగ్గుతోందన్న అభిప్రాయం ఎక్కువవుతోంది. ఈ క్రమంలో siddham లాంటి సభలతో వైసీపీ దూసుకు వెళ్లే ప్రయత్నం చేయడం, దానికి ప్రజల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తుండటంతో రాజకీయం ఎటువైపు మళ్లుతుందో అర్థం కాని పరిస్థితి ఎక్కువ మంది టీడీపీ నేతల్ని కంగారు పెడుతోందట. ఈ క్రమంలో వీలైనంత త్వరగా అన్ని వ్యవహారాలను చక్కబెట్టుకోవాల్సిన అవసరం ఉందని, లేదంటే ఘోరంగా దెబ్బతింటామన్న సూచనలు తెలుగుదేశం హైకమాండ్కు అందుతున్నాయట.
ఇక వైసీపీ నాలుగో siddham సభకు సిద్ధమవుతోంది. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం మేదరమెట్ల సమీపంలో మార్చి 3న siddham సభకు పార్టీ నేతలు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సభలో cm jagan కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఎన్నికల వరాల్లో అత్యంత ముఖ్యమైన హామీని ప్రకటించొచ్చని పార్టీలో చర్చ జరుగుతోంది. siddham సభలు జరిగే ప్రాంతాలను కూడా చాలా వ్యూహాత్మకంగా సెలెక్ట్ చేస్తోంది వైసీపీ. భీమిలి, దెందులూరు, రాప్తాడు, చిలకలూరిపేట స్థానాల్లో తొలిసారి మాత్రమే గెలిచింది వైసీపీ. అందుకే భారీ సభల ద్వారా రాజకీయంగా అక్కడ పైచేయి సాధించాలనే ఎత్తుగడతో సభలు నిర్వహిస్తున్నారు. మొత్తానికి అటు siddham సభలు విపక్షాలను వణికిస్తుంటే ఇటు వైసీపీ క్యాడర్లో సమరోత్సాహం నింపుతున్నాయి. ఎన్నికలకు సిద్ధమా సిద్ధమా అంటూ కార్యకర్తలను జగన్ ఇన్వాల్వ్ చేస్తూ ఉండడంతో ఉత్తేజం ఉరకలేస్తోంది.
నేను సిద్ధం, ఒంటరి పోరాటానికి మీ బిడ్డ సిద్ధం, మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నాను. వారికి దిక్కులు పిక్కటిల్లేలా సమరనాదం చేస్తూ, ఎన్నికల శంఖారావం పూరిస్తూ సిద్ధమని ఇక్కడి నుంచే వైఎస్ఆర్సీపీ పిలుపునిస్తా ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మొత్తానికి వైసీపీ siddham సభలు యుద్ధభేరీ మోగిస్తున్నాయి. cm jagan మాస్ డైలాగులు, పవర్ పంచ్లు జనాలను ఉర్రూతలూగిస్తున్నాయి. ప్రతిపక్ష కూటమి షాక్ అయ్యేలా ప్రజల నుంచి స్పందన వస్తోందన్న చర్చ జరుగుతోంది. ఇక పల్నాడులో జరిగే నాలుగో siddham sabha ఇంకే స్థాయిలో ఉంటుందోనన్నది అత్యంత ఆసక్తిగా, ఉత్కంఠగా మారింది.